హాయ్ అండి, నమస్తే. Welcome to SS world Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో ఈ అటికల స్టోరీ చెప్తానని చెప్పాను కదండి. అంతకుముందు ఎగ్జిబిషన్లో ఇవి దొరకలేదు అనేసి చాలా డిసప్పాయింట్ అయ్యాను నేను కదా. ఏదైనా మన మంచికేనండి. ఎందుకంటే ఇవి ఎక్కడ దొరుకుతాయి అని కనుక్కుంటే వేరే వాళ్ళు పలానా చోట దొరుకుతాయి అని చెప్పారనమాట. ఎందుకు మంచిది మనకి అని అన్నానంటే, అసలు అంతకుముందు నేను ఎగ్జిబిషన్లో అవి ఎంత ఉంటాయో కాస్ట్లు కనుక్కో ఉన్నాను. ఆ కాస్ట్కి వీళ్ళ దగ్గర కాస్ట్కి చాలా తేడా ఉన్నిందండి. అసలు నేను తీసుకున్నాను ఒక 3 సెట్ల వరకు తీసుకున్నాను. అవన్నీ కలిపి నాకు 600కే ఇచ్చారనమాట. అంతకుముందు నేను ఒక్క సెట్ అడిగితేనే అక్కడ 500 అలా చెప్పున్నారు వాళ్ళు. కాస్త పెద్ద సైజు, ఒకటి మీడియం సైజు, ఇంకొక సైజు, అట్లా 3 వేరియేషన్ తీసుకున్నానమాట. చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. కుండీలని, ఇవి కుండలు, ఇట్లా జార్ స్టైల్ అన్నీ ఉన్నాయి. ఇంకా అది తీసుకోవాలని ఉండింది కానీ ఇంకా కొంచెం 250 అలా పడుతుంది. దాని బదులు కుండ వస్తుంది కదా అనేసి మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇంకా తీసుకెళ్ళడానికి బండి మీద వీలు పడక తీసుకెళ్ళలేదనమాట కుండని. నెక్స్ట్ టైం ఇంకొకసారి తీసుకోవాలి. అయితే వీటి మీద కూర వండాను కదండి లాస్ట్ వీడియోలో తోటలో. అసలు ఎంత రుచిగా వచ్చాయనండి కూరలు. ఆ కట్టెల పొయ్యి మీద వండడం, పైగా ఈ అటికిల్లో వండడం, రెండు కలిసి అసలు భలే కుదిరే. అసలు ఆ ఫాగీ స్మెల్ వస్తూ భలే కమ్మగా ఉన్నాయన్నమాట కూరలు ఆ రోజు. అయితే వీటిని ఎలా మనం యూస్ చేయాలి అని అన్నని అడిగితే, ఏం లేదమ్మా, జస్ట్ వాటర్లో నానబెట్టేసి వదిలేయండి నైట్ అంతా, మళ్ళీ ఆరబెట్టుకోండి, ఒకసారి చేసినా సరిపోద్ది, వీలైతే 2 సార్లు అలా చేసుకోండి, అసలు ఇంకేం చేయక్కర్లేదని చెప్పారు. ఇంకా అలాగే చేశానన్నమాట. కానీ వీటిని మనం వండేటప్పుడు మాత్రం ఫస్ట్ పొయ్యి మీద పెట్టేసి అవి బాగా హీట్ అయ్యాక మనం నార్మల్ దబర్లలో వండేటట్టు ఆయిల్ పోయకూడదనమాట. ముందే ఆయిల్ పోసి చుట్టూ తల స్ప్రెడ్ చేసినట్టు చేసుకొని అప్పుడు మనం మంట మీద పెట్టాలి. లేదంటే బాగా హీట్ అయ్యాక ఆయిల్ పోస్తే అవి బ్రేక్ అయిపోయే ప్రమాదం ఉంటుందండి. అది మాత్రం నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యిందనమాట. పాత కుండలు వాడున్నాను కదా, అందుకోసం తెలుసు ఆ విషయం. అయితే ఇక్కడ వాటర్లో నానబెట్టేసి ఈవినింగ్ మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ నైట్కి పెట్టేశాను అనమాట. 2 టైమ్స్ చేద్దాంలే అనేసి. బాగా నానినప్పుడు జాగ్రత్తగా కింద పెట్టుకోవాలండి ఆరబెట్టేటప్పుడు, బాగా పెలిసి పారిపోయి ఉంటాయి కదా, అందుకోసం.
ఇంక ఈ వర్క్ అంతా అయిపోయాక ఇంకా పిండిలు నానబెట్టుకో ఉన్నానండి. దోశ పిండి, ఇడ్లీ పిండి అవన్నీ రుబ్బుకోవాలి. అమ్మ వాళ్ళు అంతకుముందు చేపల కూర వండాలి అంటే ఖచ్చితంగా అటికల్లోనే వండేవాళ్ళండి. అప్పుడు అటికలు నల్లగా వచ్చేవి, బ్లాక్ కలర్లో, గుంట స్టైల్లో ఉండేది. వాటిల్లోనే వండేవాళ్ళు. అసలు చేపల కూర అంటే అటికల్లోనే. కానీ రాను రాను వాళ్ళు కూడా ఇంకా ఇవి సిల్వర్ దబరల్లో వండుతా వచ్చారనమాట. ఇప్పుడు అసలు అటికల్లో వండట్లేదు అసలు ఊర్లల్లో కూడా. కానీ భలే బాగుంటాయండి కూరలు, రుచిగా వస్తాయి. ఇక్కడైతే నేను ఒక వారానికి సరిపడా దోశ పిండి, ఇడ్లీ పిండి ఇవి రుబ్బి పెట్టేసుకుంటాను. అప్పుడప్పుడు ఏంటంటే ఇంకా ఈవినింగ్ రుబ్బుకుంటాను కదా, ఇంకా నైట్కి టిఫిన్ లాగా వడలు కూడా వేసేసుకుంటాను అనమాట. రేర్గా ఒక మంత్లో ఒకసారి అలాగా. ఎలాగో గ్రైండర్ తీస్తున్నాను కదా అనేసి గ్రైండర్లో రుబ్బితే వడలు బాగొస్తాయండి. మిక్సీలో కన్నా గ్రైండర్లో వడలు బాగొస్తాయి, గ్రైండర్లో రుబ్బిన పిండితోటే. అందుకని అప్పుడప్పుడు అలా చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇంకా ముందైతే వడల పిండి రుబ్బేసుకున్నాను. ఇంకా లాస్ట్కి ఇంకా ఇది ఇడ్లీ పిండికి వేసిన మినపప్పు కూడా అందులో వేయాల్సి వచ్చింది. ఎందుకంటే మా ఫ్రెండ్ వచ్చిందనమాట, నాకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. తను నెల్లూరు వచ్చున్నాను కలవాలి అని చెప్పి నాకు మెసేజ్ చేసింది. కానీ వీలు పడట్లేదు, రావట్లేదు అని చెప్పిందనమాట. కానీ వీలు చూసుకొని ఇంకా ఈవినింగ్ 7 o'clock వచ్చింది అంకుల్ని తీసుకొని. అంకుల్ అంటే వాళ్ళ నాన్నగారు, తను నాయుడుపేటలో ఉంటుందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఎప్పటికొస్తానో ఒకసారి కలవాలని చెప్పి వచ్చింది తను. తను నా చిన్ననాటి స్నేహితురాలండి. 6th క్లాస్లో ఫ్రెండ్ అనమాట. 6th క్లాస్లో వాళ్ళు మళ్ళీ టౌన్కి వెళ్ళిపోయారు. అంటే అంకుల్ వాళ్ళు టౌన్లో ఉన్నారనమాట, నెల్లూరు మాకు టౌన్ అంటే. ఇంక తర్వాత అసలు ఇంకా టచ్ కూడా లేదు తను. మళ్ళీ ఏమైందంటే ఇంటర్మీడియట్లో నేను జాయిన్ అయిన కాలేజీలోనే తను జాయిన్ అయింది. ఇంకా ఫస్ట్ ఇయర్ అంతా కూడా కలుసుకోలేదు మేము, ఎందుకంటే నేను హాస్టల్, పైగా నా గ్రూప్ వేరు, తను గ్రూప్ వేరు అనమాట. ఇంకా సెకండ్ ఇయర్లో అనుకోకుండా ఒక చోట కలిసాము. ఇంకా అప్పటి నుంచి ఇంకా బాగా క్లోజ్ అయిపోయాం. మళ్ళీ తర్వాత మ్యారేజ్లు అయిపోయి ఇంకా మళ్ళీ ఎవరికి వాళ్ళం అయిపోయాం. తర్వాత తను పాపం నా కోసం ఫోన్ నెంబరు కనుక్కొని అంకుల్ ద్వారా మా ఊరికి పంపించి మరీ ఫోన్ నెంబర్ పట్టుకునింది. నేను అప్పుడు హైదరాబాద్లో ఉండేదాన్ని అనమాట. అక్కడ ఉన్నప్పుడు కాల్ చేసి మాట్లాడింది. ఇంకా అలా కంటిన్యూ అవుతూ ఉంది ఇప్పటి వరకు. వాళ్ళ బాబు అండి, వాళ్ళ పెద్ద బాబు, తనకి ఇద్దరు కొడుకులే. ఎంత హైట్ ఉన్నాడో చూడండి, ఇంటర్మీడియటే మళ్ళీ. ఇంకా అంకులు బాబు అక్కడ టీవీ చూసుకుంటా ఉన్నారు. మాకైతే ఇంకా కబుర్లకి అంతమే లేదనమాట. ఫోనుల్లో మాట్లాడుకున్న తృప్తి తీరుతుంది కదా మనకి ఆడవాళ్ళకి. ఇంకా ఒక పక్క వడలేస్తూ ఉన్నాను, ఇంకా ఒక పక్కన గ్రైండర్లో ఇంక ఈ మిగతా పిండిలు నానబెట్టుకున్నాను కదా, ఇంకా వాటిని కూడా వేసుకుంటా ఉన్నాను. వర్క్స్ అనేవి రెండు వైపులా జరుగుతూ ఉన్నాయి.
ఈ వాచ్ భలే ఉందివే, ఎక్కడ తీసుకున్నావంటే ఇంకా వాళ్ళ తమ్ముడు గిఫ్ట్ చేశాడంట రాఖీ కట్టినప్పుడు. ఇంక ఈ వడల్లో కండి నేను ఈ విధంగా చేస్తానన్నమాట. ఎర్రకారం భలే టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఎలా చేసుకోవాలో చెప్తాను ఇప్పుడు. కూర కారం ఉంటుంది కదా, ఒక 3 స్పూన్లు తీసుకున్నానండి. ఒక స్పూన్ నిండా కళ్ళుప్పు, ఒక స్పూన్ నిండా జీలకర్ర. అవి మూడింటిని ఫస్ట్ మిక్సీ పట్టేసి ఇంకా చివర్లో తెల్లపాయలు ఉంటాయి కదా, వాటిని తోలు తీసేసి వేసుకున్నాను అనమాట. ఇంకొకసారి గ్రైండ్ చేసేసాక ఒక బౌల్లోకి తీసేసుకొని ఇక్కడ ఒక 2 స్పూన్ల నిండా నెయ్యి వేస్తున్నాను. ఇంకా వాటర్ ఏం వేయకూడదండి. నెయ్యి వేసేసి ఇంకా వడలు కాగిన నూనె ఉంటుంది కదా, వేడి వేడి ఆయిల్ పోసేసుకోవాలి. అసలు చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే తప్పకుండా ఒకసారి వడల్లోకి ట్రై చేయండి. కాంబినేషన్ అద్దరిపోద్దండి. నేనైతే సింధు వాళ్ళ మమ్మీ ఉన్నారు కదా, అక్క దగ్గర నేర్చుకున్నాను. ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా ఇదే ఫాలో అయిపోతూ ఉంటానన్నమాట వడల్లోకి. లేదా చికెన్ ఉంటే చికెను, చికెన్ చేయని రోజు ఇలా చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మా ఫ్రెండ్కి అయితే అసలు ఆ రోజు చాలా నచ్చింది. నెక్స్ట్ టైం నేను కూడా ఇలాగే ట్రై చేస్తానని చెప్పిందనమాట. ఇంకా అంకుల్ వాళ్ళకి ఇంకా పెడుతున్నాను ఇక్కడ. అంకుల్ చాలా డల్ అయిపోయారండి. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చేసింది. ఒంటరిగా ఇక్కడ నెల్లూరులోనే ఉంటారు. ప్రస్తుతం ఆంటీ లేరనమాట. ఇంకా ఒంటరితనం అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా, ఇంకా ఎంత అన్నీ ఉన్నా మనకి ఆ బాధ వేరు. ఇంకా ఈలోగా అన్న వచ్చాడు. అన్న ఊరెళ్ళి ఉన్నాడు అనమాట. నాన్నకి పొలం దగ్గర ఏదో హెల్ప్ చేయాలనేసి వెళ్ళున్నాడు. సాటర్డే సండే అలా వెళ్తూ ఉంటాడు పొలం దగ్గర హెల్ప్ చేయడానికి నాన్నకి. ఆ రోజు లీవ్ ఉంటుంది కదా అన్నకి. ఇంకా అమ్మ వస్తూ వస్తూ నాకు లగేజ్ పంపించింది. ఇంకా కూరగాయలు అవన్నీ పంపించింది అనమాట. అవేంటి చూపిస్తాను ఇప్పుడు. ఇంకా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. తొందరగా వెళ్ళిపోతున్నారు అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా ఎక్కువసేపు ఉండేలాగా వస్తాను అని చెప్తా ఉంది. ఎప్పుడూ అలాగే చెప్పొద్ది. అంటే మీట్ అవ్వడం రేర్లేండి, ఫోనుల్లోనే ఎక్కువ. ఈసారి అలా కాదు, తప్పకుండా ఎక్కువసేపు ఉండేలాగా వస్తాను, మన కాలేజీకి కూడా వెళ్దాము, అవన్నీ తిరిగి అలా చూసొద్దాము అని చెప్తా ఉంది. ఇంకా అంకుల్ నన్ను కూడా రామ్మ ఒకసారి ఇంటికి అని చెప్పి పిలుస్తున్నారు. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకా ఇంట్లోకి వచ్చి మా అమ్మ ఏం పంపించిందో చూసుకొని అన్న నేను పంపకాలు చేసుకోవాలన్నమాట ఇప్పుడు. ఇవిగోండి కూరగాయలు పంపించింది అమ్మ. ఇంటి దగ్గరే చెట్లకి కాస్తాయండి ఇవన్నీ కూడా. అంతకుముందు వీడియో చూసిన వాళ్ళకి ఇది తెలిసే ఉంటుంది. వంగ చెట్లు ఉన్నాయి కదా, ఒక 2 చెట్లు 3 చెట్లు ఉన్నాయండి. బోలెడన్ని కాయలు కాస్తాయండి అసలు. ఇంకా అమ్మ ఎన్నని వండుకుంటుంది, అక్కడ పక్కన చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తుంది, పిన్నమ్మ వాళ్ళకి ఇస్తుంది. ఇంకా అప్పుడప్పుడు అన్న పోయినప్పుడు మాకు పంపిస్తూ ఉంటుంది అనమాట.
అసలు గుత్తి వంకాయ చేస్తే భలే కమ్మగా ఉంటాయండి. ఇంక ఇదైతే పనగంటి కూర. నాన్న పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు గట్ల మీద మొలిచి ఉంటుంది కదా, ఇంకా ఫ్రీ టైంలో అంతా ఒలుచుకొని వస్తాడు. ఇంకా అది కూడా పంపించింది, న్యాచురల్ అనమాట అది. ఇంక ఇవి పప్పులు చూడండి, మనకి పొలంలో పండిస్తా కూడా నేను ఇంట్లో లేకుండా చేసుకున్నాను ఈ మధ్య. ఇంకా అమ్మ చట్నీకి లేవు అంటే ఇంకా అమ్మ దగ్గర ఉండి పంపించింది. నాన్న వాళ్ళు కూడా వేరుశనగ వరి రెండు వేస్తారండి. ఇంక ఈ కాకరకాయలేమో ఇంకా మన బర్రెలు కట్టించే చోట ఆ కర్ర మీద మొలిచిందంట విత్తనాలు వేస్తే, ఇంకా అవన్నీ పంపించింది. ఇంక ఇక్కడ పంపకాలు జరుగుతూ ఉన్నాయండి, కూరగాయల పంపకాలు నాకు అన్నకి.
కట్ చేసి మరీ పెట్టేసింది అమ్మ, కట్ చేసుకోక్కర్లే.
ఏదో అమ్మ దాంట్లో వెరైటీ ఏం చేసింది తెలుసా? రొయ్య పొట్టేసింది దాంట్లో.
రొయ్య పట్టుతా కందిపప్పు వేస్తుంది.
రొయ్య పొట్టేసి వెరైటీ చేసి భలే ఉండింది.
చూడండి, నువ్వే ఎక్కువ తీసుకెళ్ళి.
మునగాకు రొయ్య పొట్టు ఇది ట్రై చేయని చెప్పి నాకు వేసింది గిన్నె ప్లేట్లో, భలే ఉండింది.
కానీ చాలా హెల్తీ అంటుంది ఇది, అందులో ఇది న్యాచురల్ మన గట్టు మీద ఇది.
అందులో దాంట్లో ఏమి పెస్టిసైడ్స్ ఏం వాడలే.
ఇవి ఉన్నాయి మన ఇంట్లో, ఇవి ఎక్కడ ఉన్నాయి?
బర్రెల దగ్గర వేసింది.
బల్లి ఇక్కడ కర్ర మీద మలిసిందేనా?
బర్రెల దగ్గర కర్ర మీద వేసింది.
ఓకే,
ఇది మనకి అటు సైడ్ గోడ వెనకాల బీరకాయలు,
మన ఇంటికాడ ఇదే.
జామ చెట్టు ఉందా?
అవును, వేసింది అమ్మ. సొరప అది కూడా వేసింది అన్న.
ఇంకా సొరకాయలు బాగా
పిందులు వచ్చి పోతున్నాయి అంటుంది. కాకరకాయలు సింధునే ఎక్కువ చేస్తుంది, నాకు ఎక్కువ వద్దు, అది చాలు.
కవర్లకి నీ కింద నీయా
అవి నేను ఉంచుకున్నాను నీకు ప్యాకింగ్. ఇది ఒకటి నాకు, ఇది నాకు.
ఆకుకూర
ధన్వాడ కవర్ తీసుకురారా, ఇది బాగాలేదు. అక్కడక్కడ పుచ్చులు ఉంటున్నాయి. ఇక నూనె వంకాయ సూపర్ ఉంటుంది అన్న, చాలా బాగుంది. పై మొక్క వచ్చినప్పుడు ఒకసారి.
ఇప్పుడు లేవు, ఇప్పుడు పుచ్చులు. దానికి నీమ్ ఆయిల్ స్ప్రే చేసాం లాస్ట్ టైం 2-3 డేస్.
ఆహా,
ఇప్పుడు రావట్లే పుచ్చులు తక్కువ. న్యాచురల్గానే ఏమి దానికి ఏం మందులేమి కొట్టట్లే.
మొన్న అన్న రౌమామ తోటలో కూడా నీమాయిలు వేరుశనగ పసుపుగా పోతుంది ఆకు, దానికి ఇదిలా న్యాచురల్గా ఆర్గానిక్ తెప్పించున్నారు, ట్రై చేద్దాము అనేసి. ఆల్మోస్ట్ వండుకుందాం, బాగుంటుంది.
ఎవరో ఇచ్చారు, మనకు లేదు. మనం
ఆది లక్ష అంటే అక్కడ ఉన్న ఆది లక్ష ఉంటుంది అది చెట్టు. అక్కడ ఓకే, ఇవి కూడా మేము ఎట్లా పంచుకున్నాం.
చిన్న ఏదో పెద్దలు ఉంచుకోలేకపోతే చిన్న ఏదో ఒకటి.
ఈ పంపకం ఎలా చేసుకోవాలి? రెండు నాకు ఒకటి. ఏ పప్పులు ఇచ్చేదన్నారు? రెండు ఉన్నాయా?
నాకు చూడరా.
భగవాన్.
అదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.